హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరో కొత్త వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. వీడియో అయితే ఏం లేదండి, ఇప్పుడు వచ్చేది ఎండాకాలం కనుక ఎండలకాలం కోడి పిల్లల్ని కోళ్ళని ఎలాగైతే భద్రతగా కాపాడుకోవాలనేది ఈ చిన్న వీడియో మొత్తానికి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసింది. కొత్తగా కోళ్ళు సాగుతున్న వాళ్ళకైతే పూర్తిగా అయితే చూడండి ఈ వీడియో అనేది, కొద్దిగా వాటిలో ఐడియా అనేది ఖచ్చితంగా అయితే వస్తుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేస్తుంది. ఈ కోళ్ళు కొత్తగా సాగుతున్నట్లయితే ఈ వీడియో పూర్తిగా ఎండ్ కాకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. కొత్తగా సాగుతున్న వాళ్ళకి, సీనియర్లకైతే లేదు, సీనియర్లు అయితే వాళ్ళకి నాకన్నా ఇంకా బాగా తెలుసు. కాకపోతే కొత్తగా కోళ్ళు సాగుతున్న వాళ్ళకైతే కొద్దిగా అనుభవం అనేది వస్తుందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. ఏం లేదు ఫ్రెండ్స్, మనం ఎండకి కోళ్ళు ఏంటంటే ఓవర్ హీట్ అయిపోతాయి అనమాట. ఓవర్ హీట్ అయిపోవడం వల్ల కోళ్ళు కొద్దిగా అనేది వేడి అనేది హీట్ అయిపోద్ది అనమాట. ఈ హీట్ని తగ్గించడానికి, ఈ హీట్ వల్ల కోళ్ళు పారడం, తెగులు కిందగా అనేది మారిపోతుంది. అటుముటి రాకుండా మనం ఏ జాగ్రత్తలు అయితే తీసుకోవాలనేది అయితే మనం ఈ వీడియోలో అయితే పూర్తిగా అయితే స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, ఈ ఏందో ఒకసారి మీరు అయితే చూడండి. ఇది వచ్చేసి టమాటాలండి. అంటే చినకల కాలం, వేసవి కాలంలో అయితే చినకల కాలం అయితే వేయకూడదు. ఎండల కాలం మొత్తానికి ఖచ్చితంగా టమాటా, ఎర్రగడ్డ రెండు కలిపి తరిగి దాంట్లో అయితే వేయాలి. వేసినప్పుడు ఈ తినడం వల్ల కోడి పిల్లలు కూడా సలవ అనేది సలవ తీరుతాయి అన్నమాట. ఈ సలవకి కోడి కూడా హీట్ కాకుండా మంచిగా పెంటుకేయటము, ఈ యొక్క జాగ్రత్తలు అనేది కోడి కూడా ఉపయోగపడుతుంది అన్నమాట. ఎక్కువ శాతం ఏంటంటే, ఎక్కువ శాతం కోడి పిల్లలకి అనేది ఓవర్ హీట్ అయిపోతూ ఉంటుంది అన్నమాట ఎండ వల్ల. ఎందుకంటే ఇప్పుడు నీళ్ళు దగ్గరున్న ఫెసిలిటీ దగ్గర అయితే ఏం కాదు, నీళ్ళు లేని దగ్గర అటు దగ్గర కొద్దిగా ఇబ్బంది అనేది వస్తూ ఉంటుంది కోళ్ళకి. అందువల్ల ఏంటంటే దాన్ని బట్టి మనమైతే ఫాలో అవ్వాలన్నమాట. ఇప్పుడు మనకి నీళ్ళ ఫెసిలిటీ లేదు కాబట్టి, మనకు వచ్చేది అడపదడప కాబట్టి మనం ఏం చేయాలి, ఇట్లాంటి టమాటాలను, పుచ్చదబ్బలను, కిరిణికాయలను అవి కోళ్ళు సలవస్తులు తినేదాన్ని బట్టి మనమైతే వేయాలి.
మనం అయితే వేయాలి. ఇటు వేయడం వల్ల కోళ్ళు అనేది చల్లబడతా ఉంటుంది అనమాట. లేదా మజ్జిగ అన్నం అనేది మజ్జిగలో కలిపేసి అక్కడ పెట్టేస్తే అది తిన్న సలవ అనేది కోడి పిల్లకి అనేది హీట్ లేకుండా ఉంటుంది. ఈ హీట్ వల్ల ఏంటంటే కోడి ఎప్పుడు ముడుక్కోవడము చేయడం అనేది అయితే చేస్తుంది అనమాట. అంటే మనం సన్నంగా తరిగేసాము, ఆ వీడియో అయితే తీయలేకపోయాను, ఎందుకంటే మొబైల్లో ఛార్జింగ్ అయిపోయింది కాబట్టి తీయలేకపోయాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే నన్ను ఒక పర్సన్ అయితే అడిగారు అనమాట, బాడీ ఓవర్ హీట్ అయిపోయింది, కోళ్ళు చూస్తే ముడుక్కుంటున్నాయి, ఏం చేయాలనేది. నేనైతే ఈ టెక్నికే చెప్పాను. ఏం చెప్పానంటే టమాటాలు ఎర్రగడ్డలు తరిగి వేయండి, కొద్దిగా ఓవర్ హీట్ అనేది తగ్గుతుంది. ఒక డోలా మాత్ర అనేది కొద్దిగా నీళ్ళల్లో కలిపి తాపించండి, మరీ ఎక్కువ ముడుక్కుంటాను అని చెప్పాను. వాళ్ళు అదే ట్రై చేశారనమాట. ట్రై చేసినప్పుడు అవి మళ్ళీ రికవర్ అయినాయి. వాళ్ళు మళ్ళీ ఆ వీడియో అయితే మనకు పెట్టలేదు, ఈ మనం పెడదాం అనుకుంటాను. అది మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. ఈ విధంగా తినడం వల్ల కోడిపిల్ల అనేది ఓవర్ హీట్ లేకుండా ఉంటుందన్నమాట. చూడండి పిల్లలైతేను మన పెరుక్రాస్ పుంజు పిల్ల, ఇది నల్లకట్ట అబ్రాస్ వచ్చేటట్టుంది. నేను ఈ గిన్నె నిండా అయితే తరిగానండి. చాలా వరకు అయితే తినేసి కోళ్ళు అయితే ఏ విధంగా చారు తీసుకుంటున్నాయో, అంటే రెస్ట్ తీసుకుంటున్నాయో, స్పెల్లింగ్ మిస్టేక్ అయితే క్షమించండి, నాకు ఒక నాలుగైదు మందం, ఏమనుకోవద్దు. చూడండి, ఈ విధంగా తినడం వల్ల కోడిపిల్ల అనేది బాగుంటుంది. లేదు ఓవర్ హీట్ అయిపోయి కోడిపిల్ల ఖచ్చితంగా ముడుక్కుంటే మరసానికి డోలా మాత్రం కొద్దిగా వేసి, ఇది ఉంది కదా మన బీకాంప్లెక్స్ ట్యాబ్లెట్, అది కంపల్సరీ మాత్ర అయితే వేసేసిండి, ఏం పర్వాలేదు. తర్వాత టమాటాలు ఎర్రగడ్డలు మరి ఎక్కువ వేయకుండా కొద్దిగా అయితే వేయండి, ఏం కాదు.
చూడండి ఫ్రెండ్స్, పట్టా పిల్ల. ఇది ఆల్రెడీ గత వీడియోలలో అయితే మనం అంతా పెట్టి చూస్తున్నాము. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఆ వీడియో అయితే చూసేసిండి. ఇవి అయితే పిల్లలు మన చేతికి, నేను ప్రతి ఒక్క పిల్లల్ని అయితే చేతి వాటమే మరుపుతానండి. చేతి వాటం మరిపేసి మంచి డెవలప్ అయితే పిల్లల్ని అయితే మంచి జాగ్రత్తగా చూసుకుంటాను. ఏ ప్రాబ్లం అయితే ఉండదు. నా ఏమైనా ఇదైనప్పుడు ఏదో ఒక మెడిసిన్ నేనైతే ట్రై చేస్తాను. ట్రై చేసి అది రిజల్ట్ వచ్చిన తర్వాతనే నేను యూట్యూబ్లో అనేది అప్లోడ్ చేసి మీకు అయితే చెప్పడం జరుగుతుంది. చూడండి, కోళ్ళు అయితే టమాటాలన్నీ తిని ఏ విధంగా అయితే ఉంటున్నాయో సార్ చూడండి. ఓపిక చేసుకొని కోళ్ళు సాకే వాళ్ళు ఇట్టటి అయితే ఈ పనులు అయితే చేస్తానే ఉండాలా. ఓపిక లేకుండా కోళ్ళని అయితే వదిలేసి గందరగోళం చేసేస్తే ఏదో ఒక జబ్బు వచ్చి మనం ఆ జబ్బును కనుక్కోలేక చనిపోవడం జరుగుతాయి. నెక్స్ట్ వీడియోలో మనం కోళ్ళకి ఏ మెడిసిన్ వాడుతున్నాం ఏందనేది, నేనైతే ఏ మెడిసిన్ వాడుతుంటాను కోళ్ళకి రెగ్యులర్గా అనేది అయితే నెక్స్ట్ వీడియోలో అయితే మీకు పెట్టడం జరుగుతుంది. కంపల్సరీ మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి కొంతమందికి కోళ్ళు సాకుతున్న వాళ్ళకైతే షేర్ చేయండి, వాళ్ళకి కొద్దిగా యూజబుల్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. ఇది చిన్న లాగిన్ మాత్రమే, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. అందరికీ ఆల్ బాయ్ బాయ్.